హాయ్ అండి రైతు సోదరులందరికీ, నా పేరు శివ అండి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఇప్పుడున్న మంచు వాతావరణంకి అసలు చెప్పే బాధ కాదు. మా ఏరియాలో కొన్ని అయితే నల్లి చీకేసిందండి మొత్తం తోటలన్నీ. చాలా మేరకు మందులు కొడతానే ఉన్నారు కానీ అసలు దాని ఉధృతి అనేది ఎక్కువైపోయింది. తడి పెట్టడంతో దాని నల్లి ప్రభావం అనేది ఎక్కువైపోయిందండి. అందుకని చెప్పేసి నేను బాగా కాపు దిగేదాకా ఆగి నీళ్ళు పెడుతున్నానండి. ప్రజెంట్ అయితే మనం ఇవాళ స్ప్రే వచ్చేసి బిఏఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్, వాళ్ళదే క్యాబ్రీ టాపు, బెయిర్ వాళ్ళది జంపు, ఈ మూడు కాంబినేషన్లో తీసుకొచ్చానండి. మూడు బెస్ట్ కాంబినేషను. ఎవరైనా వేసుకోవాలనుకున్నా కంపల్సరీ ఒకసారి స్ప్రే చేయండి. దాని రిజల్ట్ అనేది, దాని పనితనం అనేది కనిపించింది. ఇప్పుడున్న మేజర్ పాయింట్ ఏంటంటే ఎర్రనల్లి ఒకటి, తామర పురుగు సమస్య ఒకటి, బొబ్బర ప్లస్ ఈ మంచు వాతావరణానికి ఈ తలమాడు, పొండాకు తెగుళ్ళు, ఈ నీళ్లు పెట్టిన వాళ్ళు ఏంటంటే కాయ మచ్చ, కాయ కుళ్ళు, పూతలు రాలిపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు ఉండి చాలామంది కాల్ చేస్తున్నారు. అవి జాగ్రత్తగా ఒక రకం కొట్టుకొని మంచి మందులు వాడుతూ ఉండే తోటలు బాగానే ఉండేయండి. ఈ ట్రాజెండాలు, వారణాసీలు వాళ్ళు ఏయో చెప్తూ ఉంటారు, వాళ్ళు అమ్ముకోవటానికి తప్పితే ఏం ఉండదండి. అందుకని చెప్పేసి అవి దయచేసి ఈ భయం మందుల జోలికి వెళ్ళొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎక్స్పోనస్ దేనికంటే నేను చాలా వీడియోల్లో చెప్పానండి. ఎక్స్పోనస్ వచ్చేసి బాగా చీకేసిన ఎర్రనల్లి ఈ తామర పురుగు దాడి చేసి చీకేసిన ఆకులు ఉంటాయి కదా, అది మనం కొట్టడం వల్ల కొంతమేర ఇప్పిద్దండి. ఒక్కసారి వేస్తే సరిపోదండి ఎక్స్పోనస్ అనేది. మన పంటకాలం వ్యవధి మొత్తంలో కంపల్సరీ ఒక ఐదు ట్రిప్పులైనా స్ప్రే చేసుకోండి. ఎక్స్పోనస్ కాకపోయినా బ్రోఫియా కానీ అలర్టో కానీ ఇలా అనేక రకాల మంచి మందులు ఉండి అలా మార్చి మార్చి కొట్టుకోండి. దాని మీద కొద్దిగా బాగా పనిచేసిద్ది. ఎర్రనల్లి చీకేసిన తోటల మీద ఎక్స్పోనస్ స్ప్రే చేయండి రెండు ట్రిప్పులు ఎమ్మటెమ్మటనే, మీకు రిజల్ట్ అనేది కనిపించింది. దీని కాంబినేషను బిఏఎస్ఎఫ్ వాళ్ళ క్యాబ్రిటాప్ తీసుకొచ్చాను. క్యాబ్రిటాప్ దేనికంటే ఈ మంచు వాతావరణానికి చెట్టు ఆరోగ్యంగానే ఉంటుంది కానీ తలకాయలు వాలు చేస్తుంది. పొద్దున్న టైం అయినా మధ్యాహ్నం అయినా సాయంత్రం పూట అయినా తలకాయలు అనేవి వాలు చేస్తూ ఉంటుంది. అదేంటంటే మనకు తెలీదు, తలమోట అంటాం దాన్ని. దాని మీద బాగా పనిచేసిద్ది. చట్నీ కింద వేరు వ్యవస్థకి ఆవిరి అందించిద్ది. మెటీరామ్ అనే టెక్నికల్లో ఉంటుంది క్యాబ్రిటాప్లో. చాలా మంచి మందు క్యాబ్రిటాప్ అనేది. కొద్ది కాయ మచ్చ మీద కూడా పనిచేసిద్ది, తలమాడు మీద, ఈ రెండు రకాల సమస్యల మీద క్యాబ్రిటాప్ అనేది బాగా పనిచేసిద్ది. నెక్స్ట్ వచ్చేసి బెయిర్ ఆల్ the jump అండి. జంప్ ఎందుకంటే కంపల్సరీ నేను రెండు ట్రిప్పుల్లో జంప్ అనేది వాడుతూ ఉంటాను. రెండు మూడు ట్రిప్పులు స్ప్రేయింగ్లో ఒక ట్రిప్ జంప్ అనేది తీసుకొస్తాను. జంప్ ఎందుకంటే తామర పురుగు, ఎస్పెషల్లీ తామర పురుగు మీద బాగా పనిచేసిద్దండి జంపు. నా ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వీడియోల్లో చూడండి ఎక్కువ జంపులే ఉంటాయి. ఎందుకంటే దాని పనితనం అనేది అలా ఉంటుంది జంప్ అనేది. తామర పురుగు ఏంటంటే మనం కొట్టిన ముందు నాలుగు రోజులు నాలుగు రోజులు కాపాడిద్ది చెట్టుని. తర్వాత ఎమ్మంటే దాని ఉధృతి పెంచుకొని ఆటోమేటిక్గా మళ్ళీ తామర పురుగు అనేది పూతలోకి చేరిపోయి పువ్వు.